అందరికీ శుభోదయం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. ఇప్పుడు ఈరోజు నేను ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట అన్న పాట, ఇది కూడా ఏడిద కామేశ్వరరావు గారు రాసిన పాటేను అని ఇప్పుడు తెలిసింది నాకు. అది శ్రీరంగం గోపాలరత్నం గారు పాడిన పాట. రేడియోలో వింటమే అంతే. ఇప్పుడు కూడా నాకు ఎక్కడా పేపర్ మీద రాసుకున్నది లేదు. నా మనసులో ఉన్నది నేను పాడుకునేది అట్లా ఎక్కడొస్తే అక్కడ రేడియోతో పాటు పాడేసుకోవటమే అలవాటు. అలా వచ్చేసింది ఈ పాట అంతేను. ఇప్పుడు ఆ పాట పాడటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎలా వస్తుందో ఏమో తెలీదు. హై పిచ్లో అయితే అసలు ఏమీ రాదు, ఎందుకంటే నేను సంగీతం నేర్చుకోలేదు కదా. అట్లాగా పాడుకోవటమే అంతే, భక్తితోటి ఇష్టంతోటిని. నేను పాడటానికి ట్రై చేస్తాను. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. అభయహస్తమున్నదట అభయమూర్తి వీవేయట, అభయహస్తమున్నదట అభయమూర్తి వీవేయట, అభయదానమిచ్చి మాకు భవతరణ పదమ్ము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చితిమి అండజేర్చి కాపాడరా. కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చితిమి అండజేర్చి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట.
వడ్డీ కాసువాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా. వడ్డీ కాసువాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా. ఒకపిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you to you all for watching all of my videos and encouraging me. Thank you.